Krupathi creations nallabati to kasepu. యాభై సంవత్సరాల నా సాహితీ సేవ స్వర్ణోత్సవ సమయంలో భాగంగా మానవత్వపు సూక్తులు శీర్షికలో ఈరోజు ఒక మంచి సూక్తి వింటారు, వినండి. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరో వస్తారు ఏదో చేస్తారు అనుకోకు. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరో వస్తారు ఏదో చేస్తారు అనుకోకు. ఎవ్వరూ రారు ఏమీ చేయరు అనుకో. ఎవ్వరూ రారు ఏమీ చేయరు అనుకో. అప్పుడు అర్థమవుతుంది అసలు నువ్వు ఏం చెయ్యాలో. ఇది ఒక స్ఫూర్తిదాయకమైన సూక్తి. మళ్ళీ విందామా? ఎవరో వస్తారు ఏదో చేస్తారు అనుకోకు. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరో వస్తారు ఏదో చేస్తారు అనుకోకు. ఎవరు రారు ఏమి చేయరు అనుకో. అప్పుడు అర్థమవుతుంది అసలు నువ్వు ఏం చేయాలో అన్న విషయం. మానవత్వపు సూక్తులలో భాగంగా ఒక మంచి సూక్తి విన్నారు. మరి ఒకసారి ఒక మంచి సూక్తితో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవా మరి. మీ రచయిత. Thank you.